మన PR పాత వంటలు కొత్త రుచుల ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతంగా స్వాగతం. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మాకు తెలిసిన వాళ్ళకి ఒక 100 మందికి డబల్ కమీటా రెడీ చేయడానికి వెళ్ళాను ఈరోజు. ఈ ఫ్రెష్ బ్రెడ్ వచ్చేసి మన హోటల్ నుంచి కానీ బేకరీ నుంచి కానీ తీసుకొచ్చేసి ఒక్కొక్క బ్రెడ్ నుంచి 100 ముక్కలు ఇట్లా కట్ చేసి డబల్ కమీటా రెడీ చేస్తున్నాం చూడండి. డబల్ కమీటాకి ఈ విధంగా బ్రెడ్ తెచ్చుకోవాలా. తెచ్చుకొని పైన ఆ పైన ఉండే పొరను మొత్తం తీసేసి ముక్కలు ముక్కలు అన్నీ చేసి పెట్టుకోవాలా. చేసి పెట్టుకొని దాని నుంచి మనం డబల్ కమీటా తయారు చేద్దాం రండి. ఈ విధంగా ఒక కడాయిలో అంటే ఒక టెంకలో మొత్తం నెయ్యి పోసి, నెయ్యిలో ఫస్ట్ మనం కావాల్సిన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఇంకా వాటర్ మిలియన్ సీడ్స్ అన్నీ కూడా వేయించుకోవాలి ఇట్లా. ఆ తర్వాత ఈ విధంగా బ్రెడ్ కూడా వేయించుకోవాలా చూడండి. బ్రెడ్ కూడా వేయించేస్తున్నాం మొత్తం అంతా. ఈ డ్రై ఫ్రూట్స్ వేయించినాక బ్రెడ్ వేయించి ఈ విధంగా ఒక 2 లీటర్ల నీళ్ళల్లో 5 కిలోల చక్కెర పోసి ఈ విధంగా కలిపాము. కలిపేసి తర్వాత అది లైట్గా జోరు చిన్న తీగలాగా పాకం వచ్చిన తర్వాత అందులో పాలు పోసాము. ఒక 7 లీటర్ల పాలు పోసాము చూడండి. 7 లీటర్ల పాలు పోసి బాగా మరగనివ్వాల. మరగనిచ్చిన తర్వాత అందులో ముందుగా మనం కొద్దిగా చక్కెర, యాలకుల పొడి రెండు కలుపుకొని మిక్సీ బట్టి అది ఇందులో వేసి కొద్దిగా కలర్ కూడా వేసాము చూడండి, ఎల్లో కలర్ రావడానికి. ఈ విధంగా మంచిగా తలతలగా మెరుస్తుంది చూడండి. ఈ విధంగా పాకు పట్టిస్తున్నాను నేనే దగ్గరుండి. అందరికీ వీడియో చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే దగ్గరుండి అన్నీ వేసి ఈ విధంగా కలిపి చూపిస్తున్నాను. డబల్ కమేటాకి పాలు, చక్కెర, యాలకులు, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మంచి బ్రెడ్, పాలు, ఈ విధంగా అనేక రకాల వస్తువులు కావాలా. ఈ విధంగా పాకం రెడీ అయిన తర్వాత మనం ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న బ్రెడ్ ఉన్నది కదా, అది ఈ పాలు పాకు పట్టినాం కదా, చక్కెరలో పాకం పట్టి పాలు పోసినాం కదా, అందులో వేసాం చూడండి. వేసి పెట్టిన తర్వాత అది మంచిగా ఉబ్బుతుంది. ఉబ్బిన తర్వాత ఈ విధంగా పైన డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లాం చూడండి. ఇందాక నెయ్యిలో వేయించాం కదా, వేయించిన తర్వాత దాని మీద ఈ విధంగా మన మిల్క్ మేడ్ వేసాను. మిల్క్ మేడ్ వేసి పైన మొత్తం డ్రై ఫ్రూట్స్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసేసి దాని మీద ఇట్లా పెట్టాం చూడండి. స్వీట్ రెడీ అయింది కాబట్టి మంచి చూడడానికి చక్కగా ఉంది. అందరు కూడా తినండి, ఆనందించండి.